పుత్రుల జననం. యజ్ఞపురుషుడు ఇచ్చిన పాయసాన్ని దశరథ మహారాజు కౌసల్య కైకేయికి ఇచ్చారు. కౌసల్య కైకేయి తమకు ఇచ్చిన భాగంలోంచి కొంత కొంత తీసి సుమిత్రకు ఇచ్చారు. కొన్నాళ్లకు వారు గర్భం దాల్చారు. కౌసల్యకు రాముడు, కైకేయికి భరతుడు, సుమిత్రకు లక్ష్మణుడు, శత్రుఘ్నులు జన్మించారు. అయోధ్య నగరమంతా ఆనంద పరవశంలో మునిగిపోయింది. అదే సమయంలో బ్రహ్మదేవుడు చెప్పినట్లుగానే బ్రహ్మ అంశ జాంబవంతునిగా, సూర్యుని అంశ సుగ్రీవునిగా, ఇంద్రుని అంశ వాలిగా, వాయువు అంశ హనుమంతునిగా కిష్కింధలో జన్మించారు. అయోధ్యలో విష్ణువే స్వయంగా రామునిగా జన్మించాడు. విష్ణువు పాన్పు అయిన ఆదిశేషుడే లక్ష్మణుగా, శంఖ చక్రాలే భరత శత్రుఘ్నులుగా దశరథుని ఇంట పుట్టి పెరుగుతున్నారు. లక్ష్మీదేవి సీతగా మిథిలా నగరంలో జనకుని ఇంట పెరుగుచున్నది. ఒకేసారి నలుగురు పుత్రులను పొందిన దశరథ మహారాజు ఆనందం అంతా ఇంతా కాదు. తన కొడుకులు నలుగురిని అల్లారు ముద్దుగా పెంచుకోసాగాడు. ఆనంద స్వరూపుడు, ఆజానుబాహువు, ధర్మ మూర్తి, శత్రువులకు సింహస్వప్నం, ధర్మాత్ములకు ఆత్మబంధువు, ఇంద్రియముల యందు నిగ్రహముకలవాడు, శరణార్థ శోషణుడు, ప్రియమైన వాడు మన రాముడు. చక్కని చుక్క, సహనశీలి, లక్ష్మీ స్వరూపిణి, రాముని యొక్క ఆత్మజ మన సీతమ్మ. సుందర స్వరూపుడు, తత్వదర్శి, మహామంత్రి, సీతారాములను తల్లిదండ్రులుగా సేవించువాడు, ఒద్దికగాఉండేవాడు, దుష్టగ్రహపీడనుండి రక్షించేవాడు మన హనుమయ్య. శ్రీరాముడు జన్మించిన ఈ పవిత్రమైన రోజు లోకమంతా శ్రీరామ నవమిగా సీతారామ కళ్యాణం జరుపుకుంటూ శ్రీరామనామము మిన్నంటగా ఆనంద పరవశంతో శ్రీరామ శ్రీరామ అని వేనోళ్ళ పలుకుతూ భక్తి పారవస్యంలో మునిగి ఉన్నది. ఒకళ్ళను విడిచిపెట్టి ఒకళ్ళు ఉండలేనిటువంటి అమితమైన ప్రేమ కలిగిన ఆదర్శ భ్రాతలు లక్ష్మణ భరత శత్రుఘ్నులు. కామ క్రోధ మోహ మద మాత్సర్యములను ఎలా నిగ్రహించుకోవాలో తెలిపేదే మన రామాయణం. ఏ కావ్యం చదివితే మనసు శాంతిస్తుందో, మనశ్చాంచల్యము తగ్గుతుందో, సరైన మార్గనిర్దేశం దొరుకుతుందో అలాంటి సంపూర్ణ ఆదికావ్యం మన రామాయణం. జయము, బుద్ధి కుశలత, భయనాశనము కలిగించు రక్షమంత్రము శ్రీరామనామ మంత్రము. ఏమని కొనియాడను రామా నిన్ను ఇంతకన్నా మమ్ము రక్షించి కాపాడు. శ్రీరామ జయ రామ జయ జయ రామ. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇట్లు మీ శ్రేయోభిలాషి Kiran Mayee పేరి.